ఈరోజు అది మొదలుపెట్టినారు హాస్టల్ దగ్గరికి పోయి ఏదో మధ్యాహ్నం భోజన పథకం లెక్క వెళ్ళిన అందరూ ముక్కుమడిగా పోయినారు విద్యార్థులు చనిపోక ముందు చేయాల్సిన పని అదంతా ఇవి ఆరంభ సూరత్వంగా ఉండకూడదు ఇది ఎనిమిది లక్షల మంది విద్యార్థుల ప్రాణాలతో ఆడుతున్నారు మీరు నేను డిమాండ్ చేస్తున్నాను భారతీయ జనతా పార్టీ తరఫున ఎస్ఎ మోర్చా తరఫున మీరు హాస్టళ్లలో ఉన్నటువంటి పూర్తి అయిన బియ్యాన్ని దొడ్డు బియ్యాన్ని ఎన్ని క్వింటళ్ళను మీరు వాపసు తీసుకున్నారో లెక్కలు చెప్పండి ఇంకా హాస్టళ్లలో ఉన్నాయి అవన్నీ కూడా ఆ బియ్యాన్ని తీసుకొని వాపసు తీసుకోలేదు ఎక్కడో అక్కడ మీడియాకు పత్రికలకు చెప్పడం కోసం తీసుకున్న తప్ప అన్ని రాష్ట్రాల్లో దొడ్డు బియ్యం ఇంకా అక్కడే ఉన్నాయి ఈ సమస్య దారి మళ్ళీ వరకు చూపిస్తారు మళ్ళీ అవే వాడతారు ఈ ప్రభుత్వం విద్యార్థుల పట్ల ఏమాత్రం చిత్తశుద్ధి లేదు దళిత వ్యతిరేక ప్రభుత్వం ఇది గిరిజన వ్యతిరేక ప్రభుత్వం ఇది నిన్న వికారాబాద్లో తొమ్మిది మంది విద్యార్థులు అస్వస్థకు గురైతే రహస్యంగా హైదరాబాద్కు తరలించారు ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏమున్నదో మీకు తెలుస్తుంది సాయంత్రం వరకు నాణ్యమైన భోజనం పెట్టమని చెప్పి అని డిమాండ్ చేస్తే దీని వెనక కుట్ర ఉన్నదని చెప్పి అని మంత్రులు ప్రకటనలు చేస్తారు విద్యార్థుల మీద కుట్ర ఉన్నదని చేయడం అనేది వీళ్ళకే తగ్గింది ఎవరికి ఇంతవరకు ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా అట్లా చెప్పలేదు ఇప్పటివరకు తప్పు ఉంటే సరి చేసుకోవాలి చాలాసార్లు చెప్పినాడు మేము మాకు సద్విమర్శ చేయండి మేము తప్ప తప్పకుండా మేము వాపసు తీసుకుంటాము మేము ఆలోచిస్తాము మా ఆయన తప్పులుంటే సరిదిద్దుకుంటాము ఏ ఒక్క తప్పు కూడా ఇప్పటి వరకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం సరిదిద్దుకున్న పని లేదు ఒకవేళ సరిదిద్దుకుంటే ఇవన్నీ కూడా తగ్గండి మీరు తినండి ఒకరోజు తినడం కాదు ఒకరోజు ఏదో అట్టాసం ప్రారంభించడం కాదు కమిటీలు వేయండి రోజు రోజు తినడం చెప్తున్నారు ఎంతవరకు చేస్తారో చూడాలి ఇప్పుడు రాత్రి అదే గరిగంటిది ప్రకటించి రోజు టీచర్లు తింటున్నారు అక్కడ కమిటీ తింటున్నారని చెప్పారు కదా మరి వికారాబాద్లో తొమ్మిది మందికి విద్యార్థులు ఎట్లా ఎట్లయింది ఆ తిన్నటువంటి ఉపాధ్యాయులకు కానీ ఆ కమిటీకి కానీ కూడా అస్వస్థలు వాళ్ళు కావాలి కదా అంటే ఆ కమిటీలు కూడా అక్కడ తినడం లేదు కమిటీ సభ్యులు ఎవరు కూడా అటువైపు పోలేదు ఏదో మీడియా కొరకు లేదా ప్రజలకు చెప్పడం కోసం చేయడమే తప్ప ఆచరణలో చిత్తశుద్ధి లేదు ఈరోజు కూడా అట్టసంగా మేము ఒకటి మేము తయారు చేసినాము పంపిస్తున్నామని కూడా అది అమలయ్యే అవకాశం చేయాలని చెప్పని సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం ఇప్పటి వరకు దాదాపు ఎంతమంది చెప్పిన లెక్కలు చెప్తే బాధ అనిపిస్తుంది అబన్సు బంధువు పిల్లలు మీ ప్రభుత్వం మీద నమ్మకం సంక్షేమ శాఖ మీద నమ్మకంతో చేర్పిస్తే బీద పిల్లలు పేద పిల్లలు నమ్మి నాన్న పుచ్చి పుచ్చిబుర్రలు అయినట్టు ఓట్లు దండుకునేటప్పుడు డిక్లరేషన్లు అధికారంలోకి వచ్చినక హామీలు బడిచేటప్పుడు కేటాయింపులు ఎక్కడ ఎక్కడ అవుతున్నది